ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికి కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ఉదయకాల సమయంలో యేసయ్య మాట వినడానికి జాయిన్ అయినటువంటి మీ అందరికి కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. రోజు రోజు ఒక్కొక్క వాగ్దానంగా చేత పట్టుకొని దేవుని సన్నిధిలో జాయిన్ అవుతున్నాం. అయితే ఈ యొక్క మాటలు మనకి మన యొక్క జీవితంలో అన్వయించుకుంటున్నామా? మన యొక్క జీవితంలో నెరవేర్చబడుతున్నాయా? ఒకవేళ అవ్వట్లేదంటే మన యొక్క ప్రార్థనా జీవితం తక్కువైనట్లే. ఒకవేళ జరగట్లేదంటే మనము దేవునితో సన్నిహితంగా లేనట్లే. కాబట్టి ఈ యొక్క మాటని విశ్వసించినటువంటి మన పక్షాన దేవుడు వాగ్దానాన్ని నెరవేర్చును గాక. ఈరోజు మరి యెషయా గ్రంథం 30వ అధ్యాయము, యెషయా గ్రంథం 30వ అధ్యాయము 19వ వచనము, యెషయా గ్రంథం 30వ అధ్యాయము 19వ వచనం అండి. ఆయన నీ మొర విని నిశ్చయముగా నిన్ను కరుణించును. ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చును. ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చును. ఆనాడు మరి యూదా ప్రజలు దేవునికి వ్యతిరేకంగా ఉన్నప్పుడు దేవుని వైపు త్రిప్పడానికి యెషయా ప్రవక్త, అంత మాత్రమే కాకుండా మెస్సయ్య మార్గమైనటువంటి దేవుని రక్షణను ప్రస్తావించుటకు ఈ యొక్క యెషయా గారు అనేక పైనటువంటి ప్రయత్నాలు జరిగిస్తూ వచ్చారు. అయితే మరి లోబడినటువంటి ప్రజలు దేవుని ప్రజలై, కానీ దేవుని యొక్క మాట వినకుండా ఉన్నటువంటి ప్రజలు దేవుడు కరుణిస్తున్నాడు, కృప చూపిస్తున్నాడు, దేవుడు ప్రేమమయుడు కాబట్టి క్షమించి వడుకుంటున్నాడు. అందుకోసమే మరి ఎంత వ్యతిరేకులైనప్పటికీ కూడా వారి యొక్క కన్నీళ్లు విడిచట చూసి, వాళ్ళ యొక్క పశ్చాత్తాపమైనటువంటి హృదయం చూసి దేవుడు ఏమంటున్నాడంటే, ఆయన నీ మొరను విని నిశ్చయముగా నిన్ను కరుణించును, ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చును. కాబట్టి దేవుడు జవాబిచ్చి దేవుడుగా ఉంటున్నాడు. దేవుడు మన యొక్క మొరను విని, మన యొక్క విజ్ఞాపనను విని, మనకున్నటువంటి అవసరత కోసము దేవుని సన్నిధిలో విశ్వసించి ప్రార్థించినట్లయితే కనుక జవాబు పొందుకుంటావు. ఏ దేని నిమిత్తమై మరి బాధతో వేదనతో ఉదయకాల సమయంలో దేవుని సన్నిధిలో మొరపెడుతున్నావేమో, దేవుని సన్నిధిలో ఎటువంటి మరి ఉద్దేశముతో, ఎటువంటి ఆశతో దేవుని సన్నిధిలో ఈరోజు జాయిన్ అయి వింటున్నావేమో, దేవుడు అంటున్నాడు, నీకు ఉత్తరం ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నా. ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరం ఇచ్చును. నీ యొక్క మొర్ర, నీ యొక్క మాట ఎప్పుడైతే నీవు కన్నీళ్లు విడిచుచు దేవుని సన్నిధిలో నువ్వు తిరిగి పశ్చాత్తాప హృదయం కలిగి నీకున్నటువంటి మరి కఠినమైనటువంటి హృదయాన్ని తీసివేసి పశ్చాత్తాపమైనటువంటి హృదయము, దేవునికి వ్యతిరేకంగా ఉన్నావు ఎంతకాలము, దేవుడు అంటేనే మరి అసహ్యించుకున్నటువంటి స్థితిలో ఉన్నావు.
పేరుకి మాత్రం దేవుని బిడ్డగా ఉన్నావు, కానీ దేవుని అనుగుణాలు ఏమీ కూడా, నీ యొక్క గుణ లక్షణాలు ఏమీ కూడా నీ యొక్క జీవితంలో లేవు. దేవునికి వ్యతిరేకంగా ఆనాడు యూదా ప్రజలు దేవునికి వ్యతిరేకంగా జీవిస్తొచ్చారు. అయితే వారిని విరగ్గొట్టి నలగొట్టి ఎటువంటి విధంగా దేవుడు తన యొక్క వైపు తిప్పుకున్నాడో మనం చదువుతూ వస్తాం ముందు ఉన్నటువంటి గ్రంథాల్లో. కాబట్టి ఈరోజు ఒకవేళ దేవునికి వ్యతిరేకమై ఉండొచ్చు, దేవుని యొక్క మాటలు వినకపోవచ్చు, అయితే నువ్వు విడిచినటువంటి కన్నీళ్ళు వృధా కాలే. దేవుడు పిలుస్తున్నాడు, దేవుడు అంటున్నాడు, నేను నువ్వు కన్నీరు విడిచుట చూస్తున్నాను. కాబట్టి నువ్వు చేసినటువంటి ప్రార్థన, నీ యొక్క హృదయంలో ఉన్నటువంటి వేదన, నీ యొక్క అంగలార్పు నేను వింటున్నాను. నీ యొక్క మాట వినగానే నేను ఉత్తరం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. నీ యొక్క మాట వినగానే నేను జవాబు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. కాబట్టి మరి యెషయా 30 అధ్యాయము 19వ వచనం చూసినప్పుడు ఆఖరి మాటలో ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరం ఇచ్చును. కాబట్టి నీకు ఉత్తరము జవాబు దయచేసి వాడు ఆయనే. నాకు ఇంకా వీసా అయిపోతుంది, నాకు మరి ఈ కంట్రీలో ఉండేవారేమో, లేకపోతే నాకు ఇంకా అప్లికేషన్ పెట్టాను కానీ జాబ్ రాలేదు, నేను ఈ ప్రాణాపాయ స్థితిలో ఉన్నాను, నా జీవితం అయిపోతుంది, వివాహం కాలేదు, నేను ఎప్పటి నుంచో జాబ్స్ ట్రై చేస్తున్నాను కానీ ఇంకా గవర్నమెంట్ జాబ్ నాకు రాలేదు, నేను అబ్రాడ్ వచ్చేసాను కానీ నాకు ఇంకా వీసా అయిపోతుంది, ఈ దేశం నుంచి వెళ్ళిపోమంటారేమో, ఎన్నో దిగులు ఎన్నో భయాలతో ఉన్నటువంటి మనందరి పక్షాన అంటున్నాడు, నువ్వు కన్నీరు విడిచావు, నా యొక్క సన్నిధిలో ప్రార్థన చేసావు, నా యొక్క సన్నిధిలో చేసినటువంటి మాట, నీ యొక్క ప్రార్థన విజ్ఞాపన అంగలార్పు వింటున్నాను, నీకు జవాబు ఇవ్వబోతున్నాను. ఆ యొక్క జవాబు ఏంటంటే నువ్వు స్థిరపరచబడతావు, నువ్వు బలపరచబడతావు. ఎక్కడైతే నువ్వు చేయలేను అనుకున్నటువంటి పని ఉందో దానికి మరి ఎంతో ధైర్యంతో ముందుకు కొనసాగిపోయేటటువంటి స్థితి దేవుడు నీ పక్షాన దయచేయను గాక. అటువంటి సన్మార్గంలో దేవుని యొక్క మార్గంలో నిన్ను నడిపించును గాక. దేవుడు తన యొక్క వాక్యాన్ని బట్టి ఈరోజు ఈ యొక్క వాగ్దానాన్ని నీ పక్షాన నెరవేర్చును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకొని ఈ యొక్క కార్యక్రమం ముగించుకుందాం. ప్రేమగల తండ్రి, గొప్ప దేవ వందనాలు యేసయ్య. ఉదయకాల సమయంలో మీ యొక్క బిడ్డలు, మీ యొక్క ప్రజలు మీకు సన్నిధిలో చేసినటువంటి ప్రార్థన, మీ యొక్క సన్నిధిలో చేసినటువంటి పశ్చాత్తాప హృదయం కలిగినటువంటి ప్రార్థన మీరు విన్నారు. జవాబు దయచేస్తున్నారు అని చెప్పి సెలవిచ్చారు, జవాబు దయచేస్తున్నానని వాగ్దానం ఇచ్చారు. అందరిని బట్టి వందనా స్తోత్రాలు చేయించుకున్నాం. ఈరోజు ఎవరైతే ఎటువంటి మరి ఆశ చేత, ఎటువంటి మరి ఆలోచన చేత మీ నుంచి పొందుకోవాలని సిద్ధపాటు కలిగి ఉన్నారో అటువంటి విశ్వాసాన్ని అంతటిని కూడా బలపరిచి మీ యొక్క అద్భుతమైనటువంటి కార్యాలు జరిగిస్తారమని, మా బిడ్డలందరికీ తోడుగుంటూ కాపాడుతూ మీ యొక్క సన్నిధి కాపుదల భద్రత చేస్తామని, ఈరోజు చేసినటువంటి ప్రతి ఒక్క పనిలో సహాయం చేస్తామని, ముందుకు నడిపించమని, వెళ్ళవచ్చు మార్గాలు ప్రతి ఒక్క ప్రాంతంలో ఉన్నటువంటి బిడ్డల కోసం పేరు పేరు జ్ఞాపకం చేసుకుంటున్నాం. మీ యొక్క సన్నిధిలో మొరపెడుతూ మా యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి బిడ్డలు, మా యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి బిడ్డలు, మా యొక్క దేశంలో ప్రభు ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకోమని యేసు క్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. సో మచ్ అండి. God bless all. Praise the Lord.